Hi friends, good morning. Today weather చూడండి ఎలా ఉందో. నా నాగోల్ రోడ్డు బిల్డింగ్స్ చూడండి. ఈరోజు మేము ఎక్కడ పోతున్నామో సర్ప్రైజ్ చూడండి, చూసి ఎంజాయ్ చేయండి. టుడే ఫ్రెండ్స్ తోటి ఎంజాయ్ చేయడానికే వెళ్తున్నా, ఎందుకంటే ఖాళీ టైంలో మేము చేసే పనే అది. అంటే మరీ తాగను కానీ జస్ట్ చిల్లి అంతే. చూడండి బా ఎలా ఉందో క్లైమేట్, సూపర్ ఉంది. ఇంకా లైవ్లో చూస్తే ఇంకా బాగుంది, కెమెరాలో పడతలేదు కానీ. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. చూడండి విలేజ్కి వచ్చినాం, పార్టీ చేసుకుందామని ఒక ఐదారు మంది వచ్చినాం. చూడండి విలేజ్ ఇట్లా ఉంటుంది. నేను విలేజ్ కాదు కాబట్టి విలేజ్ చూపిస్తున్నా. చూడండి విలేజ్, ఊర్లో విలేజ్ రోడ్స్ ఇలా ఉంటాయి. చూడండి కుకింగ్ కుకింగ్ షాప్ కాడికి వచ్చినాం. చికెన్ కుకింగ్ చేపిద్దామని, చికెన్ అన్నా మటన్ అన్నా, ఎందుకంటే మీకు సర్ప్రైజ్ చూపిస్తా. వీడియో మొత్తం చూడండి, వీడియో మొత్తం చూపిస్తా. హోటల్కి వచ్చినాం ఇప్పుడే, ఒక ఆరు మంది. మొత్తం పొగ వస్తుంది. స్టార్ట్ అయిందా? రెండు చాయలు పోయండి. హాయ్ ఫ్రెండ్స్, చూడండి నా బ్యాక్ సైడ్ ఎలా ఉందో గ్రీనరీ. ఇది చూపిద్దామని ఇలా వీడియోస్కి వీడియో వచ్చిన. చూడండి మొత్తం సూపర్ ఉంది, మొత్తం తాటి చెట్లు. బాబా బాబా సూపర్ విలేజ్ ఇది, బాటసింగారం. తాటి చెట్లు. కమ్మింగ్ కమ్మింగ్ వస్తున్నా, మా వాళ్ళు పిలుస్తుర్రు, చూపిస్తా మా వాళ్ళని కూడా. మొత్తం తాటి చెట్లు చూడండి, మొత్తం ఈత చెట్లు, తాటి చెట్లు, మొత్తం తాటి చెట్లు ఇవన్నీ. సూపర్ ఉంది. కళ్ళు తెచ్చిపెట్టినావా అవే? ఎంతసేపు అవుతుంది వచ్చి?
మూడు గంటలు అవుతుంది.
ఈయననే మన తాటికల్లు, ఈతకళ్ళ తాటికల్లు ఈయననే బాటసింగారం.
పేర్లకు కూడా మసీద్పురం గ్రామం, మసీద్పురం
సూపర్ ఉండే పీర్ల కూడా, మసీద్ కూడా, మసీద్పురం గ్రామ పంచాయతీ. సూపర్ ఉంటుంది కళ్ళు మాత్రం. అందుకనే అందరు రెగ్యులర్ ఇక్కడ వస్తారు. ఇక వీకెండ్ అయితే ఇదే మొత్తం నిండిపోతారు జనాలు. చూడండి మొత్తం తాటి చెట్లే కదా ఇవన్నీ, ఇవన్నీ తాటి చెట్లే.
తాడిచెట్లే.
ఇదంతా సిట్అవుట్ గుడిస.
ఇలా కలేస్తా.
అది ఆటోమేటిక్ లటక్కన పడుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉంది చూడండి. మొత్తం గ్రీన్ గ్రీన్, మొత్తం వరి పొలం మీకు చూపిద్దామని వచ్చిన. చూడండి ఎలా ఉందో, మీరు కూడా చూసి ఉంటారు కానీ చూడండి ఒకసారి ఇదంతా చూపిద్దామని వచ్చిన. ఫ్రెండ్స్ చూడండి, తాటి చెట్టుకి కుండలు చూడండి. లొకేషన్ సూపర్ ఉంది. ఇది మసీద్పురం గ్రామ పంచాయతీ, బాటసింగారం మండలం. అన్నయ్య ఏం చేస్తున్నావు? చెంచా వాషింగా? చెంచా కొంచెం ఇది నీళ్ళు పట్టు ఈ కుండ కూడా చూడు ఫ్రెండ్స్, బకెట్లో నీళ్ళు నింపుకుందామని వచ్చినాము. చూడండి
కుండ ఇది.
కుండ రెండు కావాలంట.
చూడండి, చెప్తా నేను. ఈ కుండ ఫ్రెండ్స్, ఈ కుండలో చికెన్ వండుతున్నాం ఇప్పుడు.
కుండ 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 చికెన్ లేలే, చికెన్ కుండ ఏదనుకుంటే అది మీ ఇష్టం, కానీ కుండలనే వండుతున్నాం.
చికెన్ కుండ చికెన్ టేస్ట్ బాగుంటుంది.
కుండ చికెను ప్లస్ బగారా రైస్. అది ఈ పొ మనము సిట్అవుట్ పక్కనే, కూర్చునే పక్కనే ఈ పొలం ఉంది. ఇది మోటార్, రైతులు రైతులు వచ్చి కట్టెతోటి వేసే మోటార్ ఇది.
ఈ పొలం మాదని చెప్పి ఇక.
పొలం మన మనదని ఎట్లా చెప్తాం, మనదైతే మనదని చెప్తాం. మళ్ళీ ఈ వీడియో పొలం వాళ్ళు చూస్తే మీద అని అంటారు. చూడండి మొత్తం నాట్లు వేసినట్టు. ఇప్పుడు ఇక వాటర్ కూడా ఫుల్ ఉన్నాయి ఇక్కడ. ఇక తాటి చెట్లు అయితే ఫుల్. అగో అక్కడ చెట్టుకి కుండలు పెట్టారు, జూమ్ చేస్తున్నా చూడండి. రెండు కుండలు ఉన్నాయి, అలాంటివి ఇక్కడ చాలా ఉంటాయి. చూడండి ఫ్రెండ్స్, వీడియో last వరకు చూస్తే మీకు కూడా థ్రిల్లింగ్ ఉంటుంది. ఎందుకంటే సిటీ లైఫ్ కలపాడు పడి విలేజ్ని చూడలేకపోతారు కొందరు, అందుకనే చూపిస్తున్నా. చూడండి విలేజ్ బాగుంది.